అంటే ఈ స్టేట్మెంట్ బాగుంది కాబట్టి ఊరికే రికార్డ్ చేస్తున్నా, అది సత్యము కాబట్టి. గురువు మాయలో పడ్డవాడికి విముక్తి అసలు ఉండదు, ఎవరికైనా ఉండొచ్చు, కానీ there is no scope for liberation. ఏమన్నా ఉండొచ్చు, గురువు అనుగ్రహం ఉండొచ్చు, గురువు సాంగత్యం ఉండొచ్చు, గురువు తర్వాత వాడు గురువు అవ్వచ్చు, లిబరేషన్ మాత్రం రాదు.
హ్మ్. <chuckles>
బోల్డ్ అండ్ బెనిఫిట్స్ ఉండొచ్చు, కానీ ఇది దక్కదు. లిబరేషన్ అంటే గురువు కూడా దిగిపోవాల్సిందే నీ మనోఫలకం నుంచి.
హ్మ్.
రూత్లెస్ రియాలిటీ అది,
హ్మ్.
అంతే. సో ఎవరైతే గురువులో ఇరుక్కున్నాడో ఆ వినయ విధేయతలు బయట ఎక్కడ ఉండవు,
ఆ! కరెక్ట్. ఇంకా బయటికి రాగానే మళ్ళీ
మళ్ళీ వాడు ప్రాపంచికంగా మారిపోతాడు. అట్లా కాకుండా వినయ విధేయత నీ స్వభావం అయినప్పుడు గురువు ఎందుకు ఇంకా?
ఎవరైనా.
You are humble enough, wherever you are, you are humble. So భక్తులు ఉన్నారు, గొప్ప భక్తులు ఉన్నారు, పరమ భక్తులు ఉన్నారు. ఇంకొక గమ్మత్తైన రహస్యం, ఎవరైతే గురువుని కూడా వదిలేశారో వాడి బ్యాక్ డ్రాప్లో గురువు ఫోటో ఉండదు.
హ్మ్.
రమణ మహర్షి బ్యాక్ సైడ్ ఎక్కడ తన గురువు ఫోటో ఉంటుందా? గురువు కానీ దైవము కానీ యాజ్ ఎన్ ఇమేజ్ ఉండటానికి వీల్లేదంట నేను.
హ్మ్.
ఇన్ it's true spiritual సెన్స్లో సాంప్రదాయబద్ధమైన ఆధ్యాత్మికతలో ఖచ్చితంగా అవసరం.
హ్మ్.
సో ఆధ్యాత్మికత రెండు పార్శ్వాలుగా చూడవలసిందే, లేకపోతే మనకు కంక్లూజన్ రాదు. సాంప్రదాయబద్ధంగా ఆధ్యాత్మికతలో పసుపు కుంకుమతో సహా పూజా విధి విధానాలతో సహా అన్నీ ఉంటాయి. తద్వారా పూజ ఎవరికి చేయాలో కూడా ఉంటుంది.
హ్మ్.
నిజమైన ఆధ్యాత్మికతలు ఇవేవి లేవు.
అది వాళ్ళకి అంటే ఒక బ్రిడ్జ్ దాటినోళ్ళకి కదా ఇదంతా. అంటే
గుర్తించడం, what you are అనేది నువ్వు డిఫైన్ చేసుకోవడంలో రహస్యం ఉంది. అట్లాగే what you want and what you seek అనే చోట నీ ఆన్సర్ ఉంది. నువ్వు గురువు దగ్గరికి వెళ్ళి నాకు జాబ్ రావడం లేదు, that's what you seek.
వ్యవహారికంగా ఏదో ఒకటి
So most of the people Shirdi సాయిబాబాను మొక్కిన, రమణ తాత దగ్గర పోయినా, చివరికి వెంకటేశ్వర స్వామి దగ్గర పోయినా జాబ్ కోసం పోతారు.
అవును.
మూలస్థితి ఎవడికి కావాలి? ఎంత మంచి దేవుడయ్యా మన దేవుడు జీసస్.
<chuckles> అడే కొంగు బంగారం.
ప్రార్థిస్తే ఉద్యోగాలు ఇస్తాడు, ప్రార్థిస్తే వీసా ఇస్తాడు. ఎంత మంచి దేవుడు. దేవుడి పని అది కానే కాదు. ప్రాపంచిక విషయాలకు దేవుడికి ఏం సంబంధం? ప్రకృతి దేవుడు, ప్రకృతిపరమైనవన్నీ దేవుడు చూసుకుంటాడు.
హ్మ్.
ప్రాపంచికమైనవన్నీ వ్యవస్థ చూసుకుంటుంది, దేవుడికి సంబంధం లేదు. గురువుకి కూడా ప్రాపంచిక విషయాలు నువ్వు అడుగుతున్నావు ఆ గురువుని, నువ్వు గురువుని ఇన్సల్ట్ చేస్తున్నట్టు.
అంటే ఒక వాదం ఏంటంటే ఏమనేది గ్రాడ్యుయల్‌గా you get them to the path of అట్లా ఉండదు.
అలా ఉండదు. ఆహా, నువ్వు డాక్టర్ దగ్గరికి పోతే డైరెక్ట్ పాయింట్కి వస్తావు అంతే. You go there for health only. Doctor నామరూపాలతో నీకు సంబంధం లేదు. అందంగా ఉన్న డాక్టర్ని చూడండి అని ఎవరిని అంటారా?
<laughs> మంచి ఎక్స్‌పర్ట్ డాక్టర్ కావాలి.
విషయం అంతే.
అవును.
నీ నుంచి అనారోగ్యాన్ని అత్యంత తొందరగా వదిలించేవాడు వాడు మంచి డాక్టర్ అంతే. మంచి డాక్టర్ నిన్ను కలిసావనుకో, ఆ డాక్టర్ని మళ్ళీ ఎప్పుడు నువ్వు కలవు అని అర్థం, లిబరేషన్. మంచి గురువుని కలిస్తే మళ్ళీ గురువుని దర్శనం అవసరం లేదు. ఇంకా గ్రాటిట్యూడ్ ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైనా సందర్భం వస్తే తలుచుకొని you express your gratitude, అందులో ఏ సందేహం లేదు. సో గురువు పట్ల చివరగా మిగిలేది గ్రాటిట్యూడ్ అంతే, వేరే ఏం అక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
సో స్నేహితుడిలాగా ఉండాలి గురువు నా దృష్టిలో. సమానత్వంలోనే ఏమైనా ట్రాన్స్ఫర్ అవుతుంది.
హ్మ్.
ఒక దాన్ని ఉన్నతంగా భావించిన తర్వాత నువ్వు దాన్ని అనుభూతి చెందలేవు,
అవును. ఎప్పుడూ అదే స్థితిలో పైకి.
అప్పుడు నీకు జస్ట్ ఎమోషన్ వస్తుంది అంతే. సో ఎమోషన్ లేని స్థితికి రావడం ఒకానొక లిబరేషన్ లక్షణం అన్నట్టు.
హ్మ్.
రమణ మహర్షి అంటే బియాండ్ ఎమోషన్స్ అన్నట్టు. బియాండ్ ఎమోషన్స్ అంటే బియాండ్ మైండ్ అని. నువ్వు ఎలాగైనా ఉండు, అతను అలాగే ఉంటాడు. అది తన స్వభావం అంతే. అందరి స్వభావం అంతే. యాక్చువల్లీ మనకున్న ఎమోషన్స్ అన్నీ మనకు పట్టుకున్న ఐదారు ఆలోచనలే అంతే. నేను ఒకసారి మహాబలిపురం పోయినా,
హ్మ్.
అక్కడ ఒక ఓల్డ్ మ్యాన్ చూసిన, ఒక నల్లరాయి మీద కూర్చొని విగ్రహం చెక్కుతున్నాడు.
హ్మ్.
ఎవరిది చెక్కుతున్నాడు అంటే కృష్ణుడి విగ్రహం చెక్కుతున్నాడు. లిటరల్గా కృష్ణుడి ఫేస్ మీద తన కాలుంది.
హ్మ్.
సో అతను ఆ రాయిని చూస్తున్నాడు అంతే. కృష్ణుడిని చూసావనుకో నువ్వు చెక్కలేవు.
యాహ్!
అంతే నువ్వు చూడవలసింది. గురువు సమక్షానికి వెళ్ళినప్పుడు ఎందుకు పోతున్నావో నువ్వు నిర్ణయిస్తే తెలుస్తుంది నువ్వేం అడగాలో. ఎందుకు పోతున్నావో నీకు తెలియనంత వరకు నువ్వు అడిగే ఏ ప్రశ్నలను బలం ఉండదు. సరైన ప్రశ్న అడిగితే సరైన జవాబు ఖచ్చితంగా ఉంది అక్కడ. కానీ సమస్య ఎంత ఏంది, సరైన ప్రశ్న ఎవరు అడగరు.
హ్మ్.
గురువులో స్వతహాగా డిస్క్రిమినేషన్ ఉండదు కాబట్టి ఎవ్రీథింగ్ is entertained.
<laughs>
చెల్తా సరేలే అలాగేనా.
అంటే ఈ షార్ట్ క్వెషన్ అనేది అగైన్ నీలో ఉన్న ఆర్తిని బట్టి అంతేనా?
నీకేం కావాలి, నీకేం కావాలో నీకు తెలియనంత వరకు అది ఎక్కడ దొరుకుతుందో కూడా నీకు తెలియదు. నీకు భోజనం కావాలని తెలియదు అనుకో, నువ్వు హోటల్ ఎత్తుకులాడే అవకాశమే లేదు. ఏమో ఎత్తుకులాడతావు అనుకోకుండా ఒక్కసారి హోటల్ దొరుకుతుంది అందులో, అది వేరే సంగతి.
హ్మ్.
కానీ రూఢిగా తెలిసినప్పుడు ఏం కావాలి, మళ్ళీ ఏం కావాలో ఇంకా స్పెసిఫిక్ వెజిటేరియనే కావాలి, వెజిటేరియన్ ఇంకా స్పెసిఫిక్ రొట్టె పప్పే కావాలి, ఇంకా స్పెసిఫిక్ ఉల్లిపాయ అయిన పప్పే కావాలి. ఎంత స్పెసిఫిక్ వెళ్తే నీ అన్వేషణ అంత సూదంటు రాయిలాగా ఉంటుంది అది. అప్పుడు ఆలస్యం అవ్వచ్చు కానీ ఖచ్చితంగా దొరుకుతుంది.
హ్మ్.
అంటారు కదా, what you sought you get it.
హ్మ్.
అందుకే ఆస్కింగ్కి సీకింగ్కి జమీన్ ఆసన్ ఫరక్ ఉంది.
హ్మ్.
Asking is general, seeking is specific.
హ్మ్. హ్మ్.
సీకింగ్లో నీవు ఇంపార్టెంట్, ఆస్కింగ్లో అదర్ ఇంపార్టెంట్. అందుకే గురువు దగ్గరికి వెళ్ళేవాడిని మనం సీకర్ అని అంటున్నాం.
హ్మ్.
He seeking something which settles his mind. అన్వేషణ అంతమొందించే దానికోసం వాడు సీక్ చేస్తున్నాడు.
హ్మ్.
అది సింపుల్గా అవైలబుల్ ఉంది. నువ్వు ఏదేదో సీక్ చేసావు అనుకో,
హ్మ్.
ఏదేదో ఉంటుంది. ఇప్పుడు నిసర్గదత్త మహారాజు లేకపోతే రమణ మహర్షి కాన్వర్జేషన్స్ ఉంటాయి రకరకాల వ్యక్తులతో, అవి రికార్డెడ్ కాబట్టి రాసి పెట్టారు, అవి పుస్తకాలు ముద్రించబడ్డాయి. వాళ్ళు అడిగిన మొదటి ప్రశ్నకే రమణ మహర్షి కానీ నిసర్గదత్త కానీ ఫైనల్ ఆన్సర్ ఇచ్చేశారు.
హ్మ్.
కానీ అడిగే వ్యక్తికి ఏం అడగాలో తెలియదు కాబట్టి వాడు ఇంకో ప్రశ్న అడుగుతున్నాడు.
<laughs>
ఇప్పుడు ఇలా ఇలా కుటుంబ సమస్యలు, దేశంలో ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పొలిటికల్ పార్టీస్ అని ఎవడో అడిగాడు. రమణ మహర్షి ఇచ్చిన జవాబు, ఆల్మోస్ట్ నిసర్గదత్త ఇచ్చిన జవాబు ఇట్లాంటి వాటికి నీ పని నువ్వు చూసుకో. మరి ఇప్పుడు దేశంలో ఇట్లా మళ్ళీ అడుగుతున్నాడు,
<laughs>
అయిపోయింది జవాబు ఆల్రెడీ, బాత్ కథ.
సో సేవ అన్నది నీ ధర్మం అయినప్పుడు అది కొనసాగుతుంది.
హ్మ్.
అదొక రియలైజేషన్. సక్సెస్కి ఫెయిల్యూర్కి అతీతంగా నీ పనున్నప్పుడు అది కొనసాగుతుంది. లిబరేషన్ అంటే అంతే. సక్సెస్ ఫెయిల్యూర్కి అతీతంగా ఉంది కాబట్టి కొనసాగుతుంది.
హ్మ్.
అటెన్షన్కి అతీతంగా ఉంది కాబట్టి కొనసాగుతుంది. సంఖ్యకు అతీతంగా ఉంది కాబట్టి కొనసాగుతుంది. డిస్క్రిమినేషన్కి అతీతంగా ఉంది కాబట్టి కొనసాగుతుంది. ఇందులో ఏ ఒక్కటి వచ్చినా, ఎగ్జాంపుల్ నేను పుస్తకం రాస్తున్నా, పుస్తకం రాయడం వరకే నీ డ్యూటీ అయినప్పుడు కొనసాగుతుంది.
హ్మ్.
నేను రాసిన పుస్తకం సక్సెస్ అవ్వాలనేది లేదా ఎక్కువ మంది చేత చదివింపబడాలని రైడర్ పెట్టావనుకో, you may not write more books. ఎందుకు రెండో పుస్తకం మూడో పుస్తకం నీకు బోర్ వస్తుంది, ఎంత చేసినా స్పందన లేదబ్బా, నాకు అందుకే ఇంట్రెస్ట్ పోయింది. సో నీ కోర్ ఇంట్రెస్ట్ పుస్తకం రాయడం కాదు, పుస్తకం ద్వారా వచ్చి నీకు పేరు ప్రఖ్యాతులు. అది రావడం లేదు కాబట్టి నువ్వు దీన్ని వదిలేస్తున్నావు. రాయడం అంటే రాయడమే ఇంకా దానికి వేరే if and buts లేవు. ఇది ఎవరికి వాడు క్రాస్ చెక్ చేసుకోవాల్సిన విషయం అంతే. గురువుకు సంబంధించిన అత్యంత ప్రొఫౌండ్ వ్యాఖ్యలు చేసిన వాళ్ళలో యూజీ కృష్ణమూర్తి ఒకడు.
ఓకే.
నిజమైన గురువు తన నుంచి శిష్యుడిని త్వరగా విముక్తి చేస్తాడంటాడు.
హుహుహు.
అప్పుడు ఏం మిగులుతుంది? గురు శిష్య సంబంధం పోయి స్నేహం మిగులుతుంది.
హ్మ్.
Real guru is true friend.
హ్మ్.
ఆ సమక్షాన్ని ఆస్వాదించడం ఒక అదృష్టం, అతని అదృష్టం కూడా, మ్యూచువల్, అది వన్ సైడ్ కాదు.
హ్మ్. కంపిటెంట్ సీకర్.
కానీ మాటల్లో ఎక్స్ప్రెస్ చేయకపోవచ్చు ఒకడు, గురుస్థాయిలో ఉన్నవాడు చెప్పకపోవచ్చు ఈ స్నేహం చాలా బాగుందని, ఆస్వాదిస్తూ ఉంటాడు. దాన్ని పొందినవాడు అప్పుడప్పుడు గ్రాట్యూడ్లో చెప్పొచ్చు, ఇతని వల్లనే ఇది మేనిఫెస్ట్ అయింది, ఇది వీడి ఫిత్రత, అది ఆయన ఫిత్రత అన్నట్టు. అంటే అది ఇది ఇతని స్వభావం, అది అతని స్వభావం, కానీ రెండు ఒకటే, రెండు ఒకటే. ఇప్పుడు నా ఆదర్శం అంతా ఇంతే, 100 మందితో స్నేహం ఉండని కాక స్నేహము తప్ప ఇంకా వేరే ఏవి ఉండటానికి వీల్లేదు. మిగతా పై పై ఇర్రెలవెంట్, వచ్చేది పోయేది, సంఖ్య, లేకపోతే ఇదంతా చాలా పై పై విషయాలు, లోపల విషయాలు కావు. అందుకే ఆధ్యాత్మికతకు సంబంధించిన ఒకానొక వ్యాఖ్యలో ఎవరైనా అర్థం చేసుకోవాల్సింది, మొదట సమాజం నుంచి విముక్తి, ట్రూ సీకర్ వదిలేయాల్సింది సమాజాన్ని మొదట. రెండవది భవబంధాల నుంచి విముక్తి, సెకండ్ స్టెప్ అయిపోయింది. భవబంధాల్లో అమ్మ నాన్న బంధువులు స్నేహితులు వచ్చారు. మూడవది గురువు నుంచి విముక్తి.
ఇది వెరీ డెలికేట్ స్టేట్. దానికంటే అత్యంత డెలికేట్ స్టేట్ నాలుగోది వస్తుంది. ఆ తర్వాత స్వయం నుంచి విముక్తి. అంటే ఇవన్నీ వదిలేశానన్న భావం నుంచి విముక్తి చివరి దశ.
హుహు.
లేకపోతే నువ్వు చెప్పుకుంటూ బతికేస్తావు. ఇప్పుడు అదే that your life becomes a gospel.
హ్మ్.
ఇప్పుడు గాస్పెల్ ఉంటుంది, ఎవరికో ఏదో క్రిస్టియానిటీలో ఒక అనుభవం అయింది, వాడు అన్ని వేదికల మీద చెప్తా ఉన్నాడు, అంటే ఆ గతంలో ఇరుక్కుపోయి దాన్ని చెప్తున్నాడు.
హుహు.
వాడు ఏ వేదిక ఎక్కినా ఆ సంఘటన చెప్పమంటున్నారు, ఆ సంఘటన చెప్తూ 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 వాడి జీవితం వెళ్ళబుచ్చుతున్నాడు. నిజంగా అర్థమైన వాడు అది గతంలో జరిగింది, ఇప్పుడు దాంతో నాకే పనిలే, వర్తమానంలో ఏముందని నేను చెప్తానన్నాడు అనుకో, వాడికి వాల్యూ పోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ప్రపంచంలో ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే you are identified with that incident. టెండూల్కర్ని పిలిచి క్రికెట్ గురించి అడగడంలోనే రహస్యం ఉంటుంది. Tendulkar plus cricket people are interested in.
హ్మ్.
ఇది వరల్డ్లీ. స్పిరిచువల్ అంటే క్రికెట్ లేకుండా టెండూల్కర్ ఎవడు అడుగుతుంది, who is that man? అందుకే ప్రపంచంలో విజయం సాధించిన వాళ్ళందరూ ప్రపంచమంతా దాన్ని కొనియాడినప్పటికీ వాళ్ళు దానిని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
Because they want to identify their true identity. ఇది మధ్యలో వచ్చిపోయేది. క్రికెటర్ అన్నది ఒక టర్మ్,
హ్మ్.
ఒక title, that is not you. ఇప్పుడు Tendulkar no more cricketer, since he is not playing cricket. ఒకవేళ టెండూల్కర్ కలిస్తే ఏం మాట్లాడతావు క్రికెట్ లేకపోతే? క్రికెట్ తీసేస్తే టెండూల్కర్ ఎవరు?
Any other
అక్కడ ఉంది క్వశ్చన్. ఇది ఎవరు కూడా ఆలోచించుకోవాల్సిందే. ఏదో మనం ఏదో పిట్ట కూసినట్టు కూయాలంతే. అర్థమైతే నాకు గ్యారెంటీ లేదు, అర్థమైన టక్కున అర్థమైంది. నేమ్ అండ్ ఫామ్ ఇంతసేపు మనం డిస్కస్ చేసిన పాయింట్, దాని నుంచి బయటపడితేనే విషయం అర్థమవుతుంది.
అంటే ఇప్పుడు అంటే ప్రాక్టికల్‌గా ఇప్పుడు నేమ్ అండ్ ఫార్మ్ మామూలుగా ఫ్యామిలీలో వైఫ్, మదరు, పిల్లలు అట్లుంటారు కదా!
అదర్వైజ్
వాళ్ళని జస్ట్ లైక్ బీయింగ్స్ లాగా,
అంతే
just another being like that's it.
అంతే అంతే అంతే. ఆధ్యాత్మికత అంటే సర్వసమానత్వం, no discrimination whatsoever,
Irrespective of what they are.
whatever it may.
హ్మ్.
కుక్కెంతో కొడుకు అంతే. ఎంత రూత్లెస్గా ఉంది స్టేట్మెంట్, కానీ సత్యం ఇదే.
ఆ!
కుక్కకు ఆకలైన అన్నం పెట్టు, కొడుకు ఆకలైన అన్నం పెట్టు, అంతే విషయం. కోర్ని అడ్రస్ చేస్తున్నావు ఆకలి, కొడుకుని అడ్రస్ చేస్తే కుక్క సెకండరీ అయిపోతుంది.
హ్మ్.
అంత అక్కడక్కడే ఉంది విషయం. అర్థం చేసుకునేవాడు అదృష్టవంతుడు అంతే. ఇది ఓన్లీ మనిషికి వచ్చిన ప్రాబ్లమే. ప్రకృతిలో ఏ ప్రాణికి డివిజన్ లేదు, ద్వైతమే లేదు. అద్వైతం ఎంత?
హ్మ్.
ద్వైతము లేదు కాబట్టి అద్వైతము లేదు. అద్వైతం ఉందా? ద్వైతం ఖచ్చితంగా ఉంది నీ మనసులో. అదర్వైజ్ ఏమి లేదు. ప్రాపంచికంగా మనం తెలుసుకునే విషయాలన్నీ మన ఫంక్షన్ ప్రపంచంలో సులువుగా జరగడానికి ఉపయోగపడుతుంది అంతవరకు. ప్రపంచాన్ని వదిలేసి నీ గదిలోకి వచ్చిన తర్వాత అక్కడ నీ ఫంక్షనాలిటీకి ఉపయోగపడేది ప్రపంచం కానే కాదు, నీ అండర్స్టాండింగ్.
హ్మ్.
ఇది తెలుసుకోవాలంటే ఎవరైనా ఏకాంతంగా ఒక 21 రోజులు, 41 రోజుల్లో, తక్కువ తక్కువ 7 రోజుల్లో ఒంటరి ఒక గదిలో ఉండాలి.
హ్మ్.
అప్పుడు తెలుస్తుంది నువ్వెవరు, ఎవడు వాడు అసలు.
ఎవ్వరు ఇంకా జస్ట్ డిస్కనెక్ట్.
ఏం లేవు, టెక్నాలజీ లేదు, ఫోన్ లేదు, ఏం లేదు. ఆ గదిలో తిరుగుతున్నది ఎవరు అసలు? బయటికి రాగానే నువ్వు ఎంప్లాయీ, బయటికి రాగానే నువ్వు వైఫ్, నువ్వు హస్బెండ్, బయటికి రాగానే నువ్వు ఒక మెంబర్. ఇప్పుడు అవన్నీ వదిలేసి రూమ్లోకి పోయి తిరుగుతున్నావు. ఆ తిరిగేది ఎవరు అసలు?
ఇంకొక స్పృహ వస్తుంది అట్లా చేస్తే.
అక్కడ తెలుస్తుంది, అంటే you are nobody అని తెలుస్తుంది. ప్రపంచంలో సంబడి అని తెలుస్తుంది, ప్రకృతిలో నోబడి అని తెలుస్తుంది.
హ్మ్.
That is your true nature, nobodyness.
Yeah! Nobodyness. Yeah!
అట్లా అంతే.
No thing, nothing.
సో గురువు ఒక నోబడినే, సంబడి శిష్యుడు అనమాట. ఈ సంబడి నోబడి అవ్వడానికి గురువు దగ్గరికి వెళ్తున్నాడు. సంబడి వెళ్ళిపోయి నోబడి వచ్చిందా, గురువు డ్రాప్ అయిపోయాడు. Because nobodyness is same, identical.
హ్మ్. హ్మ్.
అట్లా ఇప్పుడు ఒక చిన్న గంగానది ఉంది, నువ్వు అటున్నావు నేను ఇటున్నా, ఇద్దరం నీళ్లు ముంచుకున్నాం, ఇద్దరం గంగానదినే ముంచుకున్నాం అన్నట్టు.
హ్మ్.
అప్పుడు నువ్వు ఎప్పుడు చెప్పు, నేను ఈ మూలనున్న గంగానదిలో ముంచుకున్నాను, అతను ఈశాన్య దిక్కున్న గంగానదిలో ముంచుకున్నాడు, ఇది ఈశాన్యపు నీరు, ఇది తూర్పు నీరు, ఏం లేవు కదా. నోబడినెస్ అట్లుంటుంది, దానికి దిక్కు దివాణం ఏం ఉండదు. ఇదంతా తలాతోకలేని వ్యవహారం ఆధ్యాత్మికత అన్నది
హ్మ్.
అంతే. చెప్పుకోవడానికి ఏదో గురువు శిష్యుడు అంతే, ఏం లేవు. నా పాయింట్ ఆఫ్ వ్యూ, శిష్యుడి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆధ్యాత్మికత వేరు, గురువు పాయింట్ ఆఫ్ వ్యూలో ఆధ్యాత్మికత వేరు. శిష్యుడికే ప్రశ్న వేరు, గురువు ఇచ్చే జవాబు కంప్లీట్గా వేరు. ప్రతి ప్రశ్నకి గురువు కోర్ని అడ్రస్ చేస్తూనే జవాబిస్తున్నాడు, శిష్యుడు మైండ్ని అడ్రస్ చేస్తూ ప్రశ్న అడుగుతున్నాడు.
హ్మ్.
ఈ మైండ్ని కోల్పోవడం ఇష్టం లేక శిష్యుడు పర్సన్ అవుతున్నాడు. అది కోల్పోతే నువ్వు నాలా మారుతావని గురువు చెప్తున్నాడు. ఇదొక నెవర్ ఎండింగ్ జుగల్బంది అనమాట.
హ్మ్.